విజయవాడ దూరదర్శన్ కేంద్రంలో సీనియర్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న వి వెంకటేశ్వర్లు పదవీ విరమణ చేశారు. 1985లో కడప ఆకాశవాణి కేంద్రంలో ఎల్డీసీగా ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆయన నెల్లూరు, అనంతపురం, విజయవాడ ఆకాశవాణి, తిరుపతి కేంద్రాలలో వివిధ హోదాల్లో పనిచేసి సీనియర్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ హోదాలో విజయవాడ దూరదర్శన్ కేంద్రంలో పదవీ విరమణ చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో Deputy Director General Engineering Ravikumar, Head of Programmes B Venkateswarlu, Director Engineering WT Rao, ఇతర అధికారులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
లాస్ట్ ఇయర్ ఇక్కడ జాయిన్ అయ్యారు as a AO. One year అలా గడిచిపోయింది. ఇప్పుడు సీనియర్ ఏఓగా రిటైర్ అవ్వడం చాలా సంతోషం. ఆయన very simple and soft spoken. ఈ వన్ ఇయర్ కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మూవ్ అవడానికి ఆయన చాలా హెల్ప్ చేశారు. At the same time admin staff కూడా ఆయనకి ఎంతో కోఆపరేట్ చేశారు. దాన్ని బట్టి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఈ ఇయర్ అంతా గడిచిపోయింది. He is very simple and good at heart. మన కేంద్రాకి it's one of the blessings, total admin wing. అంటే హెడ్ క్లర్క్గా ఆయన ఇక్కడ ఉండేవారు ఆ టైంలో. ఇప్పుడు సీనియర్ ఏఓగా ఇక్కడ ప్రమోట్ అవ్వడం, ఇక్కడ రిటైర్ అవ్వడం చాలా సంతోషం.